మనం ఇప్పుడు సుమతీ శతకం నుంచి ఉపకారికి నుపకారం పద్యం నేర్చుకుందాం. ఎలా పాడాలో మీకు నేర్పిస్తాను. ఉపకారికి నుపకారము విపరీతముగాదు సేయ వివరింపంగా నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి. అంటే ఇక్కడ ఉపకారికి నుపకారము అంటే ఉపకారి అంటే మంచి చేసిన వ్యక్తి. మనకి మంచి చేసిన వ్యక్తికి తిరిగి మరలా తిరిగి మంచి చేయటం అంత గొప్పదైన విషయం కాదు. నపకారికి నుపకారము, నపకారి అంటే అపకారి అంటే మనకి ఇక్కడ కీడు చేసిన వ్యక్తికి తిరిగి మేలు చేయటం మంచి వ్యక్తి యొక్క లక్షణం అని ఈ పద్యం ద్వారా తెలుస్తుంది. మళ్ళొకసారి రీడ్ చేస్తున్నా చూడండి. ఉపకారికి నుపకారము విపరీతముగాదు సేయ వివరింపంగా నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి. అర్థమైంది కదా? ఉపకారికి నుపకారము అంటే మనకు మేలు చేసిన వ్యక్తికి తిరిగి మేలు చేయటం గొప్పదైన విషయం ఏమీ కాదు. మనకు కీడు చేసిన వ్యక్తికి తిరిగి మేలు చేయటమే గొప్పదైన విషయం. మన గాంధీ గారు ఏం చెప్పారంటే, ఎవరైనా మనకి చెంపదెబ్బ కొడితే తిరిగి వాళ్ళకి చెంపదెబ్బ కొట్టకుండా మరలా రెండో చెంప చూపించమని చెప్పారు కదా. అలానే ఎవరైనా మనకి కీడు చేస్తే వాళ్ళకి తిరిగి మనం కీడు చేయకుండా, వాళ్ళకి హాని తలపెట్టకుండా, వాళ్ళకి మంచి మంచి ఆలోచన కలిగించే విధంగా మనం వాళ్ళకి కీడు చేయకుండా మంచి చేస్తే అప్పుడు ఆ వ్యక్తి ఒక విధంగా ఆలోచించగలుగుతాడు. అరే, నేను తనకి కీడు చేశాను, తనకి నేను హాని తలంపు చేశాను, కానీ అతను నా చెడు నా కోరకుండా, నాకు హాని కోరకుండా మరలా తిరిగి నాకు అతను మంచి చేయాలని ప్రయత్నించాడు. సో నేను చేసిన తప్పు అని ఒక గ్రహింపు వచ్చి అతను ఎదుట ఉన్న ఒక వ్యక్తిని మనం మార్చగలిగిన వారం అవుతాము. మనం ఈ విధంగా చేయటం వల్ల ఖచ్చితంగా ఎదుట ఉన్నవారు మారుతారు, ఎంతో కొంతమంది అయితే మారుతారు. సో సుమతీ శతకం ద్వారా మనం ఈరోజు ఈ నీతిని అనేది నేర్చుకోవడం జరిగింది. ఇది కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.